గిరిజనులు సంఘటితంగా ఉంటూ నాయకత్వ లక్షణాలు పెంచుకోవాలని మాజీ వెంకయ్య వెంకయ్యనాయుడు పిలుపునిచ్చారు విజయవాడ తుమ్మలపల్లిలో నిర్వహించిన గిరిజన ఆదివాసీ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు గిరిజనుల ఉత్పత్తులకు ప్రభుత్వాలు ప్రాధాన్యత ఇవ్వాలని వాటికి మార్కెటింగ్ సౌకర్యం కల్పించాలని కోరారు ఆదివాసుల అభివృద్ధికి ప్రధాని మోదీ అనేక పథకాలు తెస్తున్నారన్న వెంకయ్య వాటిని సద్వినియోగం చేసుకునేలా అధికారులు మార్గనిర్దేశం చేయాలన్నారు తండాల్లో అక్షరాస్యత పెంపునకు పెద్దపీట వేయాలన్నారు గిరిజనులు వారి స్వభాషతో పాటు తెలుగు ఆంగ్లం నేర్చుకోవాలని పిలుపునిచ్చారు ఈ అభివృద్ధి విషయంలో ఆదివాసీలకు చాలా నేర్పిస్తారు వాళ్ళకేం తెరవదని చాలా మంది పట్టణాల్లో ఉండేవాళ్ళు అనుకుంటారు అది కాదు గిరిజనుల నుంచి నేర్చుకోవాల్సింది చాలామంది పట్టణాల్లో ఉండేవాళ్ళకి ఆదివాసీలు అంటే మూలవాసులని అర్థం మూల మొదట్లో ఉండేవాళ్ళని వారి జీవితం మన సనాతన విధానాలైన సత్యం నైతిక విలువలు నిరాడంబరతను ప్రతిబింబిస్తుంది ఈ సనాతన ధర్మాన్ని పాటిస్తున్న వారిలో ప్రథములు ఆదివాసీలు గిరిజనులు వారి ఖండాలు వారి హస్తకళలు ఎప్పటికీ ప్రత్యేకంగా ఉంటాయి ఆ కళాఖండాలను ఆ సాంస్కృతిక వారసత్వాన్ని ఆ సంపదను కాపాడుకోవడం ప్రభుత్వాలు వాటికి ప్రాధాన్యత ఇవ్వాల్సినంత ఎంతో ఉందని చెప్తున్నాను గిరిజనులు తయారు చేసే వాటికి సరైన టిక మార్కెటింగ్ లేదు సరైన సహకారం లేదు మార్కెటింగ్ సౌకర్యాలు కల్పించాలి మధ్య దళారీ లేక బారిన వాళ్ళు పడకుండా వాటిని నేరుగా అమ్ముకునేందుకు గిరిజన కార్పొరేషన్లు ఉన్నాయి వాటిని మరింత పటిష్టం చేసి గిరిజనులకు గిట్టుబాటుగా న్యాయమైన సహజమైన ధర వాళ్ళకు వచ్చేట్టుగా చూడడం అవుతుందో ప్రభుత్వం దానికి ప్రాధాన్యత ఇవ్వాలి ఈ మధ్య చూశాను నేను అరకు అరకులో కాఫీ అంటే దానికి ప్రత్యేకత ఉంది ఒక అబ్బాయి అరకులో నుంచి అక్కడ పండే పంటలు తీసుకొచ్చి విశాఖపట్నంలో ఒక చిన్న హోటల్ లాంటిది పెట్టాడు ఎంఎస్ చదివి నేను వెళ్ళి ఆ హోటల్ను ప్రారంభించాను తిన్నాను నేను తిని దాన్ని ట్వీట్ చేశాను నేను ట్వీట్ చేస్తే మళ్ళా ఆంధ్రజ్యోతి వాళ్ళు ఈనాడు వాళ్ళు మళ్ళా దానికి ప్రాముఖ్యత ఇచ్చారు మళ్ళీ అక్కడి నుంచి నిదానంగా అది బీబీసీ దాకా వెళ్ళింది బీబీసీ వాడు కూడా దాని గురించి పేర్కొన్నాడు గిరిజనులు కూడా సంఘటితం కావాలి అమ్మ భాష కళ్ళ లాంటిది పరాయ భాష కళ్ళద్దా లాంటిది కళ్ళు ఉంటే కళ్ళ తరగబడతాయి అందుకని మీ భాషను మీరు రంబాడీ భాషను మర్చిపోవద్దు దాన్ని వదిలిపెట్టొద్దు